దామా పాప,
అది మళ్ళీ రీ రీమేక్ అంతే, రీమేక్ చేయడమే.
మీకు కావాలంటే వీడియో పెట్టేస్తాను.
ఆ రామకృష్ణ మొక్క పెట్టండి. అలా చెప్పండి, అది ఫోటోలు తీస్తారు. రెడీ.
ఓకే సార్, అది అయిపోయిందిలేండి.
అలా జస్ట్
పెట్టండి సార్, పెట్టండి.
చూడండి, రా రామకృష్ణ చెయ్యి అలా పెట్టి అంతే.
చేయి పెడితే చాలు.
రెడీ రెడీ.
స్వీట్ ఎక్కువ లాభలేదని కేక్
ఓకే సార్, ఉండండి సార్.
జనరల్
జనరలా
గారు వారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
రే బాబా.
శ్రీధర్ శ్రీధర్
స్వర్గీయ పసగాడ సూర్యనారాయణ గారు, స్వర్గీయ పసగాడ అప్పలకొండమ్మ గారు దివ్యాశీస్సులతో ఈ ఆంజనేయ థియేటర్ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ థియేటర్కి ఆ ఆంజనేయ స్వామి పేరు పెట్టడం, ఆ తర్వాత ఈ ఈ థియేటర్లో ముఖ్యంగా ఎన్నో విజయవంతమైన సినిమాలు ప్రదర్శించడం, దేవుడు చేసిన మనుషులు, మరి ఇక్కడ ఇదే సినిమా మాయాబజార్ మూడాటలతో వంద రోజులు ప్రదర్శించడం జరిగింది. దేవుడు చేసిన మనుషులు, సీతయ్య, గుండమ్మ కథ, మరి నిప్పులాంటి మనిషి, మరి త్రిశూలం, బాబామర్దళ్ళు, రాము, మంగమ్మ గారి మనవడు, మరి ఎన్నో సూపర్ హిట్ సినిమాలు.
రాము రాము
సీతారామ కళ్యాణం వంద రోజులు ఆడింది. భక్త సిరియాల్ అనే సినిమా ఉదయం ఆటలు ప్రదర్శించాడు ఆ రోజుల్లో ఈ థియేటర్లో వంద రోజులు ఆడింది. మరి దేవుడు చేసిన మనుషులు ఈ సినిమా కృష్ణ గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నటించిన సినిమా వంద రోజులు ఆడింది ఆ రోజుల్లో.
దేవుడు చేసిన మనసు.
ఈ థియేటర్లు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు సుదీర్ఘకాలం ఒక థియేటర్ ఏ రోజు కూడా ఆగకుండా ఇన్ని సంవత్సరాలు ప్రదర్శించబడడం నిజంగా ముఖ్యంగా ఆ పసగాడ సూర్యనారాయణ గారు, అప్పలకొండమ్మ గారికి ఈ కొబ్బరికాయ కొట్టిన ముహూర్తం బలం అనే చెప్పాలి. ఈ శ్రీకాకుళంలో ఈ థియేటర్ పురాతనమైన థియేటర్, సీతారామ టాకీసు, రామకృష్ణ టాకీసు కూడా ఉండేవి. అప్పట్లో ఈ సి ఈ థియేటర్కి మంచి క్రేజ్ ఉండేది. ఈ రీసెంట్గా స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారు రాజ్యసభ సభ్యులు, ఆయన నటించిన సీతయ్య సినిమా కూడా వంద రోజులు ప్రదర్శించబడింది. మరి మీకు తెలుసు, ఈ సినిమాలో మొన్న దేవరా సినిమా కూడా మాకు ఒక షో వేశారు ఇక్కడ. అంటే దేవర అంటే కొత్త సినిమాలన్నీ ఈ థియేటర్లో ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినా పడేవి. మరి ఇంత మంచి థియేటర్కి ఈరోజు ఈ కార్యక్రమం జరపడం మేము చాలా దీనిగా మేము నందమూరి తారక రామారావు గారి అభిమానులుగా, అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమానులు కూడా ఇక్కడికి వచ్చారు, సంతోష్ గారు వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళ తరపున అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మిగతా అభిమాన సంఘాలు ఉన్నాయి, ఆ అంద అన్ని హీరోల అభిమాన సంఘాల తరపున కూడా ఈ థియేటర్ యాజమాన్యానికి, ప్రొపరేటర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అప్పుడు వంద రోజులు ఆడిన సినిమా ఇప్పుడు మళ్ళీ అదే సినిమా మాయాబజార్ కలర్లో అదే క్వాలిటీతో మళ్ళీ ప్రదర్శిస్తున్నారు. ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడాలి, ఎందుకంటే ఒక మూడు గంటల కాలం వేరే ప్రపంచానికి వెళ్తాం. ఆ రోజులో అంత అద్భుతంగా నాగిరెడ్డి చక్రపాణి గారు, కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో ఈ సినిమాని నిర్మించడం జరిగింది. ఈ సినిమాలో అప్పటికి మహోన్నతమైన వ్యక్తి ఎస్వి రంగారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ముక్కామల గారు, మిక్కిలినేని గారు, మరి సిఎస్ఆర్ గారు, సావిత్రి గారు, మరి రేలంగి రేలంగి వెంకటేశ్వరరావు గారు, మరి ఎంతోమంది, మరి
సావిత్రి
ఎప్పుడు నిర్మించారు థియేటర్?
ముఖ్యంగా మన ఛాయాదేవి గారు, సూర్యకాంతం గారు, మంచి మంచి నటులందరూ నటించిన సినిమా ఇది.
ఎప్పుడు నిర్మించారు? యాభై యాభై ఏడా?
ఈ సినిమాని ఇప్పుడు ప్రదర్శించడం, ఈ సినిమాని వీక్షించడం చాలా క్వాలిటీగా ఉంది. ప్రేక్షకులందరూ వారం రోజులు ఈ సినిమా ఉంటుంది. ఈ సినిమాని ఆదరించవలసిందిగా, ఈ థియేటర్ని మళ్ళీ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నామండి.
గారు ఎక్స్ కౌన్సిలర్ని నేను పుట్టలేదు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఈ థియేటర్ని పసగా నలభై తొమ్మిది సారీ నలభై తొమ్మిదిలో పసగాడ సూర్యనారాయణ గారు ఈ థియేటర్ని నిర్మించడం జరిగింది.
నలభై తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది
ఆయన ఈ శ్రీకాకుళంకి మున్సిపల్ చైర్మన్ గారు చైర్మన్ గాను, ఎమ్మెల్యే గాను ఉంటూ ఈ థియేటర్ నిర్మించి శ్రీకాకుళం మంచినీటికి ఈరోజు తాగుతున్నాం అంటే సూర్యనారాయణ గారు పెట్టిన భిక్షే. అలాంటి వ్యక్తి గురించి నేను మా గౌరవ శాసనసభ్యుడికి తెలియజేయడం జరిగింది. నేను పసగాడ సూర్య రామ రామకృష్ణ గారు వెళ్ళాం, ఇలా ఉంది, ఇలా సూర్యనారాయణ గారు ఎంతో ఈరోజు పిఎస్ఎన్ఎం స్కూల్ మూడు ఎకరాల స్థలం ఆ రోజుల్లో ఫ్రీగా ఇచ్చారు, కొన్ని కోట్లు విలువైన అలాగే ఇది స్టేడియం ఆయన ఇచ్చారు. అలాంటి వ్యక్తిని, అలాంటి ఆయన్ని మనం గౌరవించాలి కాబట్టి ఆయన శిలా విగ్రహానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అంటే తక్షణం చాలా మంచి కార్యక్రమం చెప్పి రామకృష్ణ గారు నేను వెళ్ళాం, మంచిది ఇమీడియట్గా లెటర్ ఇచ్చి దాన్ని మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్కి పాస్ చేశారు. అది కూడా త్వరలోనే ఆ నిర్మాణం, ఆయన విగ్రహాన్ని మన పసగాడ మిల్లు దగ్గర నిర్మిస్తామని కానీ తెలియజేస్తూ దీనికి ఆయన ఎంతో గౌరవించి ఇచ్చినందుకు గుండె శంకర్ గారు కూడా పసగాడ వారు మా అందరి తరఫున ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అలాంటి వ్యక్తిని మనం గుర్తించాలి.
ప్రజలకు దానం చేసిన వ్యక్తి బొమ్మలు ఉండాలని చెప్పడం అంటే వెంటనే ఆయన తక్షణం స్పందించి ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి మాట ఇచ్చారు. అది కూడా త్వరలో కూడా ఆ పసగాడ జంక్షన్లో ఆయన శిలా విగ్రహాన్ని చేసి మిమ్మల్ని అందరూ పిలుస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళ పసగాడ కుటుంబాలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఉద్దేశించి ఈ యువనేత, ఈ థియేటర్ అధినేత ప్లస్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ పసగాడ రామకృష్ణ గారు కూడా ప్రసంగించమని కోరుతున్నాను.
సార్ కొంచెం సెంటర్
ఇంకా అవును చెప్పండి.
ఈ థియేటర్ పసగాడ సూర్యనారాయణ గారు, పసగాడ అప్పలకొండమ్మ గారి చేతుల మీదుగా డెబ్బై సంవత్సరాల క్రితం ప్రారంభించబడింది. ఈ డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మధ్య మధ్యలో ఒడిదుడుకులు నడుచుకున్నా సరే ఒడిదుడుకులు నడుచుకుని డెబ్బై సంవత్సరాలు థియేటర్
డెబ్బై
పూర్తిగా
పూర్తయి ఈరోజు ఈ ఫంక్షన్ ఏర్పాటు చేయబడినది. అలాగే పసగాడ సూర్యనారాయణ గారు పిఎస్ఎన్ ట్రస్ట్ ద్వారా కూడా ఎన్నో ఉదయం మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ డెబ్బై సంవత్సరాలు ఇలాగా జరిపి ఈరోజు ఈ కార్యక్రమంకి మా పాండ్రంగి శంకర్ గారు, మా బ్రదర్సు, మా ఎన్టీఆర్ అభిమానులు, నాగ చైతన్య అభిమానులు, మా థియేటర్ స్టాఫ్, మా బ్యానర్స్ అసోసియేషన్ వీళ్ళందరూ వచ్చింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. తర్వాత ఇదే మాయాబజార్ చిత్రం ప్రదర్శిస్తున్నాం. ఇదే తక్కువ రేట్లతో ఇది సినిమా ప్రదర్శించడం జరుగుతుంది.
Colour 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 కలర్లో కలర్ స్కోప్.
colour కలర్లో తక్కువ రేట్లతో ప్రదర్శించారు.
ఈ.